మనిషిలో మనిషి 1.5 నిమిషాల నాటిక. నా ముందు మాటలు. నాలో నేను. మనిషిలో మనిషి ఒక కొత్త ప్రక్రియ, ఒక నూతన ప్రయోగం. 1.5 నిమిషాల నాటికలు తెలుగులో లేవని తలుస్తున్నాను. నేను ఎక్కడా చదవలేదు, నేను ఎక్కడా వినలేదు. కథ నాది, రచించింది నేను, కానీ శ్రీశ్రీ కవిత్వాన్ని వాడుతున్నాను. ఇది సామూహిక మూకరూపకం. మనిషి బ్రతుకు తెరువు కోసం సంపాదనా ధ్యేయంతో అహర్నిశలు పాటుపడుతూ గంటల తరబడి నాటకాలు చూడటానికి కాలాన్ని వినియోగించలేకపోతున్నాడు. 5-6 గంటల నాటకాలు చూసే ఓపిక, తీరిక లేదు. అందుకే 2-3 గంటలకు కుదించబడ్డాయి. ఆ తర్వాత రాను రాను మళ్ళీ గంట కాలానికి పరిమితమై నాటికల్లా వెలువడ్డాయి. ఇంకా ఇంకా తగ్గి మరీ తగ్గి 1.5 నిమిషాలకు చేరింది. కాలం చాలా విలువైందన్న వారికి ఇది చాలేమో. విటమిన్ల కోసం పళ్ళు కాయలు ఇంకా తినవచ్చును, కానీ మాత్రలు కూడా వచ్చాయి. ఎంతో తినక్కర్లేకుండా చిన్న మాత్ర చాలు. గంటన్నర కాలంలో చెప్పదలిసింది సూటిగా 1.5 నిమిషాల్లో చెప్పాలని నా ప్రయత్నం, ప్రయోగం. మనిషిలో మనిషి కథ. తెర తొలగింది. అది ఒక చిన్న పట్టణంలో బజారు. రోడ్డు పక్కనే ఫుట్పాత్. అక్కడ బస్ స్టాప్ ఉంది. ఇనుప స్తంభానికి బస్ స్టాప్ అని బోర్డు ఉంది. ఫుట్పాత్ మీద ఓ బిచ్చగాడు భిక్షాపాత్ర చేతిలో ఉంది. పాత్ర మసిపట్టి ఉంది. మొహం గెడ్డంతో మాసి ఉంది. చిరిగిన బనియను, చిరిగిన కండువ మొలకు చుట్టి ఉంది. జీవిత పోరాటంలో అనేక మంది ప్రజలు ఆరాటంగా ఆ రోడ్డు మీద అటు ఇటు వెళుతున్నారు. బిచ్చగాడు వాళ్ళు వెంట పడుతున్నాడు. ఎవరి పని తొందరలో వాళ్ళు ఉన్నారు. ఈ అనాథనెవరూ పట్టించుకోవటం లేదు. ఆ వీధిలో విద్యార్థులు వెళుతున్నారు, ప్రొఫెసర్లు వెళుతున్నారు, కడుపు నిండిన వాళ్ళు వెళుతున్నారు, భాగ్యవంతులు వెళుతున్నారు, కార్మికులు, ఉద్యోగులు, బడి పిల్లలు, రైతులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, వివిధ మతాల వాళ్ళు, వృద్ధులు, స్త్రీలు అనేక మంది వెళుతున్నారు. కానీ అతన్ని ఎవరూ పట్టించుకోవటం లేదు. ఏవో 1-2 పార్టీ జెండాలు పట్టుకున్న వాళ్ళు కూడా అటు ఇటు వెళుతున్నారు. కానీ అతన్ని ఎవరూ పట్టించుకోవటం లేదు.
ఎవరి పనిలో వాళ్ళు, ఎవరి తొందరలో వాళ్ళు, ఎవరికి కావాలి నేస్తం, ఏమైపోతేనేం నువ్వు? శ్రీశ్రీ. ఆశతో బిచ్చగాడు అందరినీ అడుక్కుంటూనే ఉన్నాడు. ఎవ్వరూ అతనికి సహాయం చెయ్యటం లేదు. వెర్రివాడా కుర్రవాడా, నిన్ను చూసి చూడనట్లే తెలివి మీరిన పెద్ద మనుషులు తొలగిపోతారు. నీవు చూసే వెకిలి చూపు, నీవు తీసే కూనిరాగం మాకు తెలియని నీ ప్రపంచపు అరణ్యపు చిక్కుదారులు. శ్రీశ్రీ. జనం కాస్త పలచబడ్డారు. ఓ పెద్ద మనిషి అటుగా వెళుతున్నాడు. బిచ్చగాడు అతని వెంట పడ్డాడు. బిచ్చగాడిని చూసి ఆగి జేబులోంచి మనీ పర్సు తీసి చిల్లర వెతికి ఒక చిన్న నాణ్యం తీసి బిచ్చగాడి పాత్రలో వేసి పోతుంటాడు. బిచ్చగాడు ఆ నాణ్యాన్ని వెలికి తీసి అది తన ఆకలిని తీర్చలేదని నిరుత్సాహంగా పాత్రలో వేసి నిట్టూరుస్తాడు. మహారాజు మనీ పర్సు మాయంటావా స్వామి? ఏమంటావు? మాయంటావా? అంతా మిజ్జంటావా? బిచ్చగాని కడుపు కరువు మాయంటావా? శ్రీశ్రీ. జనం లేరు. నిర్మానుష్యంగా ఉంది ఆ ప్రదేశం. వేళకాని వేళలో లేనిపోని వాంఛలతో, దారికాని దారుల్లో కానరాని కాంక్షలతో దేనికొరకు పదే పదే దేవులాడుతావు, ఆకటితో అలసటతో ప్రాకులాడుతావు. శ్రీశ్రీ. బిచ్చగాడు నెమ్మదిగా వెళ్ళి ఫుట్పాత్ మీద కూర్చున్నాడు. అలకలన్నీ అట్టకట్టిన పొమికలన్నీ ప్రోగుపట్టిన కాగితం వలె పలచబారిన వెర్రివాడా కుర్రవాడా, వీధికంతా వెక్కిరింతగా ఊరికంతా దిష్టిబొమ్మగా తూము పక్కన ధూళిలోనే తూలుతున్నావా? శ్రీశ్రీ. చదువుకున్న ఒక ఆయన దినపత్రికతో వచ్చి బస్సు కోసం బస్ స్టాప్లో నుంచొని ఉంటాడు. బిచ్చగాడు వెళ్ళి అడుక్కుంటాడు. అతను విసుక్కుంటాడు. తన మొహం బిచ్చగానికి కనిపించకుండా పూర్తిగా పేపర్ విప్పి చదువుతూ ఉంటాడు. బిచ్చగాడు అటు ఇటు తిరిగి ప్రయత్నించి నిరాశతో వెనక్కి తిరిగి వస్తాడు. లేదు సుఖం, లేదు సుఖం, లేదు సుఖం జగత్తులో, బ్రతుకు వృధా, చదువు వృధా. శ్రీశ్రీ. బిచ్చగాడు వెళ్ళి కూర్చుని ఆ పేపర్ చదివే అతన్ని చూస్తూ ఉంటాడు. నిజం సుమి, నిజం సుమి, నీవన్నది నిజం సుమి, బ్రతుకు ఛాయ చదువు మాయ. శ్రీశ్రీ. మరో వ్యక్తి బస్సు కోసం వచ్చి పేపర్ చదివే అతని పక్కనే నిలబడి ఉన్నాడు. కూరలో పళ్ళు నిండిన ప్లాస్టిక్ బుట్టతో వచ్చి అతను వచ్చాడు.
ముష్టివాడు వచ్చి అతన్ని అడిగాడు. అతను కూడా చిరాకు పట్టడంతో మళ్ళా వెనక్కి వెళ్ళిపోయాడు. దొంగలంజా కొడుకులు మసలే ఈ లోకంలో దుర్తలోకంలో నిలబడజాలక తలవంచుకునే వెళ్ళిపోయావా నేస్తం. బ్రతుకుమాలి పనికి మాలి శనిదేవత రథచక్రపు విరుసులలో పడి నలిగిన దీనులారా, హీనులారా, కూడులేని గూడులేని పక్షులారా, భిక్షులారా. శ్రీశ్రీ. చేతివాసి చూసి బస్సు లేట్ అవటంతో బుట్టలో శనగ్గింజలు పొట్లం తీసి తింటాడు. పేపర్ చదువుతున్న అతను ఏదో చదువుతూ అతనికి కూడా ఓ న్యూస్ చూపిస్తాడు. బాగోదని మొహమాటానికి అతడు కూడా అతనికి శనగ్గింజలు ఇచ్చాడు. ఇద్దరూ తింటున్నారు. ఇద్దరూ బిచ్చగాడి వంక చూశారు. బిచ్చగాడు కూడా చూశాడు. అట్లు చూడకు, అట్లు పాడకు, మమ్ము వేళాకోళమాడకు, వెర్రివాడా కుర్రవాడా వేడుకుంటాం. శ్రీశ్రీ. ఇంతలో ఇద్దరు బాబులు అడుక్కుంటూ అటు వచ్చి మరో ప్రక్కగా నుంచున్నారు. ఒక బాబు బిస్కెట్ పొట్లం విప్పి తింటూ ఉంటాడు. మరో బాబు కాస్త పెట్టమని అడుగుతాడు. ఆ బాబు ఇవ్వనని దూరంగా తప్పించుకుంటాడు. రెండో బాబు అతన్ని వెంబడించి అతని చేతిలో బిస్కెట్ల పొట్లం లాక్కుని పారిపోతాడు. అతన్ని వెంట వెంబడించాడు. ఇద్దరూ వెళ్ళిపోయారు. బిచ్చగాడు చూశాడు. పాపం పుణ్యం ప్రపంచ మార్గం, కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు ఏమీ ఎరిగిని పువ్వుల్లారా, ఐదారేడుల పాపుల్లారా, మెరుపు మెరిస్తే వాన కురిస్తే, ఆకాశమున హరివిల్లు విరిస్తే అవి మీకే అని ఆనందించే కోనల్లారా, ఎక్కడ చూస్తే అక్కడ మీరై విశ్వరూపమున విహరిస్తుండే పరమాత్మలు ఓ చిరుతల్లారా, మీదే మీదే సమస్త విశ్వం, మీరే లోకపు భాగ్య విధాతలు. శ్రీశ్రీ. బాబుల సన్నివేశం చూసి తర్వాత బిచ్చగాడిలో మార్పు వచ్చింది. మెరుపులా అతని మస్తిష్కంలో ఓ ఆలోచన వచ్చింది. కళ్ళు కాంతిగా మెరిశాయి. ధైర్యం వచ్చింది, బలం వచ్చింది. బాలలే తన ఆలోచనకి బాటలు వేశారు.
ఆకలిలో ఆవేశంలో తెలియని ఏ తీవ్ర శక్తిలో నడిపిస్తే నడిచిన మనుష్యులు శ్రీశ్రీ. బిచ్చగాడు శక్తివంతంగా లేచి నిలబడ్డాడు. పూర్తిగా గాలి పీల్చుకున్నాడు. రాని రాని, వస్తే రాని, కష్టాలు నష్టాలు కోపాలు తాపాలు శాపాలు రాని, వస్తే రాని, తిట్లు రాట్లు పాట్లు రాని రాని రాని. శ్రీశ్రీ. బిచ్చగాడు నడక మొదలుపెట్టాడు. ముందుగా అడుగులు వేశాడు. వెర్రివాడా కుర్రవాడా, క్షమిస్తావా సహిస్తావా బుద్ధిమంతులు నీకు చేసిన దురన్యాయాన్ని. శ్రీశ్రీ. బిచ్చగాడి చేతిలో పాత్ర లేదు. పిడికిలి బిగించి ఉంది. నడకలు. కదిలేది కదిలించేది, మారేది మార్పించేది, పాడేది పాడించేది, పెనునిద్ర వదిలించేది, మునుముందుకు సాగించేది, పరిపూర్ణపు బ్రతుకిచ్చేది శ్రీశ్రీ. బుట్ట కాస్త దూరంలో కూర్చుని వంగి అందులో యాపిల్ అమాంతంగా తీశాడు. అతను బిచ్చగాడిని వారించాలనుకున్నాడు. కానీ క్షణంలో జరిగిపోయింది. బిచ్చగాడు బెదిరించాలని చేయి పైకెత్తి ముందుకు వంగాడు. బిచ్చగాడిని భయపెట్టాలనుకున్నాడు. కానీ బిచ్చగాడు యాపిల్ పెద్ద ముక్క కొరికాడు. నోరు తెరిచి గట్టిగా అరిచాడు. అతని వెనక్కి జంకాడు. అనేకులింకా అభాగ్యులంతా, అనాథలంతా, అశాంతులంతా దీర్ఘశృతిలో తీవ్రధ్వనిలో విప్లవ శంఖం పూరిస్తారోయ్. ఎర్రటి కాంతి పడింది. అందరూ బొమ్మల్లా ఉండిపోయారు. ఇక ప్రదర్శన వివరాలు. బిహెచ్వివి రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో నటాలి నటించిన మనిషిలో మనిషి 1.5 నిమిషాల నాటిక ఆరుబయలు రంగస్థలంలో 1979 జనవరి 28వ తేదీ నాడు ప్రదర్శించబడింది. పాల్గొన్న నటీనటులు: 1 Chiranjeevi K Rajaraju, son of Kothapalli Bangaraju. 2 Chiranjeevi K Sriraju, son of Kothapalli Bangaraju. 3 Kothapalli Bangaraju money purse Maharaju. 4 Shri K Ramarao Bichagadu. 5 Shri Subrahmanyam paper చదువు వ్యాపారి. 6 శ్రీ సిహెచ్ బుల్లోడు కూరలో పళ్ళు కలవాడు.
7 NC Subbarao, 8 BSN Murthy, 9 B Ramaiah, 10 K Murali, 11 TPN Acharyulu, 12 JVS Prakasarao, 13 G Ravikumar, 14 A Janakaraju, 13 A Lakshmipathi, 16 K Venugopal, 17 ASN Prasad, 18 L Baburao, 19 Kumari Nirmala daughter of Mahalakshmi Naidu, 20 Kumari Jyothi daughter of Mahalakshmi Naidu. సంగీతం L John Prasad, K Satyaraju, NA Pushpanatharao. ఆహార్యం శ్రీ చిరంజీవి. లైటింగ్ మరియు ఫోటోలు సీతారామరాజు. రచయిత, దర్శకుడు, organiser, publicity, stage design Kothapalli Bangaraju. గమనిక: లైటింగ్ ఉపయోగించినప్పుడు 3 స్పాట్ లైట్లు, జనరల్ లైటింగ్ వాడాను. ఈ 3 స్పాట్ లైట్ డిమ్మర్లు కూడా ఉపయోగించాను. సంగీతంలో డ్రమ్స్, స్ట్రింగ్ ఇన్స్ట్రుమెంట్స్, డప్పు ఉపయోగించాను. నాటిక చివరిలో డప్పు పెద్ద ధ్వనితో కొట్టి ఎర్రటి కాంతి వేసి ముగించాను. ఇవి అనేక పత్రికా ప్రశంసలు కూడా వచ్చాయి. 1979 ఫిబ్రవరి ఉద్యోగ విజయం 1.5 నిమిషాల్లో. జనవరి 28వ తేదీన బిహెచ్పి రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో నటాలీచే 90 సెకండ్ల నాటిక మనిషిలో మనిషి ప్రదర్శించబడింది. సరిగ్గా 1.5 నిమిషాల సేపు నడిచిన ఈ మూక రూపకంలో సుమారు 30 మంది నటులు పాల్గొనటం ప్రత్యేకత. తోటి మనిషిపై దయలేని సమాజం మధ్య ఆకలి తీర్చుకోవటం కోసం ఒక బిచ్చగాడిలో మార్పు రావటం అందరి కథాంశం. రచయిత, దర్శకుడు శ్రీ కొత్తపల్లి బంగారాజు ప్రేక్షకులు ముందుంచదలుచుకున్న పెద్ద అభిప్రాయాన్ని చిన్న దృశ్యంలో అతి తక్కువ సమయంలో కొత్త పోకడలో సమర్పించారు. శ్రీ ఎల్ జాన్ ప్రసాద్ బృందం సమకూర్చిన సంగీతం సందర్భోచితంగా ఉంది. ఇండియన్ ఎక్స్ప్రెస్ 1979 ఫిబ్రవరి 3 సాటర్డేలో కూడా ప్రశంసలు వచ్చాయి. తర్వాత ఉద్యోగ విషయంలో కూడా మరో ప్రశంస, పత్రికా ప్రశంస వచ్చింది. అవి ఆడియో వీడియోలో గమనించవచ్చు. నమస్తే. కొత్తపల్లి బంగారరాజు.